మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నారావారింట్లో తొందరలో పెళ్లి వేడుక జరగబోతుంది, వినోదం జరగబోతుంది అనుకుంటున్న సమయంలో విషాదం నెలకొంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత Chandrababu నాయుడు గారి సోదరుడు, హీరో నారా రోహిత్కి తండ్రి అయినటువంటి నారా రామ్మూర్తి నాయుడు గారు అనారోగ్య కారణాలతో చనిపోయారు. ఆయన గత 10 సంవత్సరాలుగా న్యూరో ప్రాబ్లంతో బాధపడుతున్నారు, జ్ఞాపకలేమి సమస్యతో బాధపడుతున్నారు, ఇతరత్ర అనేక అనారోగ్య కారణాలతో ఆయన బాధపడుతున్నారు. ఒక అనారోగ్యం అనేక అనారోగ్యాలకు దారితీస్తుంటారు కదా, అలా అనేక అనారోగ్య కారణాలతో బాధపడుతూ ఉన్నారు. గత 2 రోజుల క్రితమే ఆయనకి కార్డియాక్ అరెస్ట్ వచ్చింది. కార్డియాక్ అరెస్ట్ రావటం వల్ల ఇమీడియట్గా హైదరాబాద్ గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయారు. మొన్ననే ఈ మధ్య కాలంలోనే నారా రోహిత్ గారికి ఎంగేజ్మెంట్ జరిగింది. అప్పటికే నారా రామ్మూర్తి గారి నాయుడు గారి ఆరోగ్యం బాగలేకపోవటం వల్ల అన్ని కార్యక్రమాలను కూడా నారా Chandrababu నాయుడు గారు, భువనేశ్వర్ గారే కుటుంబ పెద్దలుగా అన్నీ తామై నిర్వహించారు. ఆ కార్యక్రమంలో నారా లోకేష్ గారు కూడా చాలా యాక్టివ్గా పాల్గొన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉంది అని తెలవగానే అసెంబ్లీ సమావేశాల్లో చాలా బిజీగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఇమీడియట్గా అవన్నీ వదిలేసి హైదరాబాద్ వచ్చారు. ఢిల్లీలో ఉన్నటువంటి నారా Chandrababu నాయుడు గారు ఇలా మహారాష్ట్ర ఎన్డీఏ కూటమి తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొవాల్సి ఉంది. అయినప్పటికీ కూడా అవన్నీ క్యాన్సిల్ చేసుకుని హైదరాబాద్ వచ్చారు. ఇప్పుడు ఆ మృతదేహం నారావారిపల్లెకి వెళ్తూ ఉంది. అక్కడ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. సీఎం సోదరుడు గతంలో కూడా ఎమ్మెల్యేగా పనిచేసి ఉన్నాడు రామ్మూర్తి నాయుడు గారు. ఒకసారి ఆయన గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఆయనకి ఇద్దరు కుమారులు, నారా రోహిత్ హీరోగా ఉన్నారు, గిరీష్ కూడా ఇంకొక కుమారుడిగా తెలుస్తూ ఉంది. సో నారా రోహిత్ గురించి మీ అందరికీ తెలుసు, ఒక డిఫరెంట్ మూవీస్ చేస్తూ ఉంటాడు. ఆయన చాలా కమిటెడ్గా టీడీపీతో ఉంటా ఉన్నారు. నారా లోకేష్ గారు చేసిన పాదయాత్ర సమయంలో కానీ, ఎన్నికల ప్రచారంలో కానీ, Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కానీ స్పందించడంలోనూ ఆయన ముందే ఉన్నాడు. నారా రామ్మూర్తి నాయుడు గారి గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు 92లో రాజకీయాల్లోకి వచ్చారు. 94లో సొంత నియోజకవర్గమైన చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ రోజు టీడీపీ కూడా అధికారంలో ఉంది. 99లో ఓడిపోయారు. 99లో ఓడిపోయిన నాటికి ఆయన కొంత అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు. తర్వాత కాలంలో Chandrababu నాయుడు గారి కుటుంబాన్ని దెబ్బతీయాలనేటువంటి కారణం చేత రాజశేఖర్ రెడ్డి గారు రామ్మూర్తి నాయుడు గారిని కాంగ్రెస్లో చేర్పించుకున్నారు. చాలా మంత్రి పదవిని ఒక ఆశగా చూపించి చేర్పించుకునే ప్రయత్నం చేశారు. కానీ అది ఎంతో కాలం నెరవేరలేదు. ఆయనకి అన్నంటే ఉన్నటువంటి ప్రేమ, అన్నకి తమ్ముడంటే ఉన్నటువంటి ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ అయస్కాంతం లాంటిది కదా. ఎన్ని మేధాలు పెట్టాలని చూసినా సరే, ఏం ఆశ చూపించాలని చూసినా సరే అది కొన్ని తాత్కాలికంగా ఉండొచ్చు తప్ప శాశ్వతంగా ఉండదు. వెంటనే ఆయన కూడా తేరుకొని ఆ కుటుంబ సభ్యుల మాటలో ఏదైతే ఆయనే రియలైజ్ అయ్యారో మొత్తానికి తిరిగి మళ్ళీ టీడీపీలోకి వచ్చారు. కాకపోతే ఆయన అనారోగ్య కారణాల చేత పొలిటికల్ రిటైర్మెంట్ అయితే తీసుకున్నారు. కానీ ఆ కుటుంబాల మధ్య ఉన్నటువంటి బంధం ఎప్పటికీ అలానే ఉంటూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో కొన్ని సంఘటనలు కూడా మీకు ఉదాహరణగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే ఆ కుటుంబాల మధ్య ఉన్నటువంటి బంధాన్ని గురించి చెప్పడానికి కోసం. ఈ లాస్ట్ సంక్రాంతి, గత సంక్రాంతి అప్పుడు టీడీపీ అధికారం కూడా లేదు, ఆ టైంలో నారావారి కుటుంబం, నందమూరి కుటుంబం కలిసి Chandrababu గారి సొంత గ్రామంలో సంక్రాంతి సంబరాలు చేసుకుందాం అనుకున్నారు. బాలకృష్ణ, Chandrababu నాయుడు, నారా లోకేష్, భువనేశ్వరి వీళ్ళంతా కూడా బ్రాహ్మణి అంతా కూడా Chandrababu గారి సొంత గ్రామానికి వెళ్ళారు. అక్కడే సంక్రాంతి సంబరాలు చేసుకున్నారు. అక్కడ నాగదేవత పూజ చాలా ఫేమస్. అక్కడ నాగదేవతకి పూజలు కూడా చేసుకున్నారు. ఈ సంబరాలు కానీ నాగదేవత పూజ కార్యక్రమాన్ని కానీ మొత్తం మేనేజ్ చేసింది నారా రామ్మూర్తి నాయుడు గారి భార్య సతీమణి గారే. అంటే ఆవిడే మొత్తం ప్రోగ్రామ్ని ఆ రోజు చూసింది. నారావారి నందమూరి వారి సంక్రాంతి సంబరాల ప్రోగ్రాం మొత్తం కూడా ఆమె లీడ్ చేశారు. ఇది చాలు వాళ్ళ కుటుంబం మధ్య ఉన్నటువంటి బంధాన్ని చెప్పడానికి. మొన్న నారా రోహిత్ గారి ఎంగేజ్మెంట్ కూడా ఆయన రామ్మూర్తి నాయుడు గారికి ఆరోగ్యం బాగాలేదు కాబట్టి Chandrababu గారు, భువనేశ్వరి గారే అన్నీ తామే నిర్వహించారు కుటుంబ పెద్దలుగా. ఇవన్నీ కూడా వాళ్ళ మధ్య ఉన్నటువంటి బంధాన్ని తెలిపేటువంటి కార్యక్రమాలు. నిజానికి రామ్మూర్తి నాయుడు గారికి నాటకాలంటే ఇష్టం. ఆయన నాటకాలంటే ఇష్టం, కానీ సినిమాల్లో ఆయన రాణించలేకపోయారు, నాటక రంగంలో రాణించలేకపోయారనే కారణం చేతనే నారా రోహిత్ నాటక రంగాన్ని ఎంచుకున్నాడు. Chandrababu నాయుడు గారు కూడా సపోర్ట్గా నిలబడటం వల్ల ఆయన హీరోగా కూడా ఉన్నారు ఇండస్ట్రీలో. ఆయన ఎంచుకునే కథలు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. తన తండ్రి మీద ఉన్నటువంటి ప్రేమతోనే నాటక రంగాన్ని, సినిమా రంగాన్ని నారా రోహిత్ ఎంచుకున్నారని కూడా గత అనేక ఇంటర్వ్యూల్లో ఆయన చెప్పారు. ఇప్పుడు కుటుంబంలో విషాదం నెలకొంది. తొందరలో నారా రోహిత్ గారి పెళ్లి జరుగుతుంది అనుకుంటున్న సమయంలో ఈ విషాదం నెలకొంది. నిజంగా బాధాకరం. ఏది ఏమైనా ఆయన అంత్యక్రియలు మాత్రం నారావారిపల్లె, ఇది ఉమ్మడి చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో ఉంటుంది, అక్కడే జరగబోతూ ఉన్నాయి. Chandrababu నాయుడు గారికి రామ్మూర్తి నాయుడు గారికి 3 సంవత్సరాల డిఫరెన్స్ ఉంది. 3 సంవత్సరాల చిన్నవాడు రామ్మూర్తి నాయుడు గారు. 92లో రాజకీయాల్లోకి వచ్చారు, 94లో ఎమ్మెల్యే అయ్యారు, 99లో ఓడిపోయారు. తర్వాత ప్రత్యక్ష రాజకీయాల నుంచి దూరం అయ్యారు. ఆయన గత 10 సంవత్సరాలుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ప్రత్యేకించి న్యూరో ప్రాబ్లంతో, జ్ఞాపక శక్తి లేమి ప్రాబ్లంతో, కొన్ని ఇంకా ఇతరత్ర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. గత 2 రోజుల క్రితమే ఆయనకి కార్డియాక్ అరెస్ట్ వచ్చింది. ఆయనకి పెద్దగా రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు. కాదు Chandrababu నాయుడు గారికి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఆయన మీద ఉన్నటువంటి గౌరవం కొద్దీ, టీడీపీ మీద ఉన్నటువంటి ప్రేమ కొద్దీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. తర్వాత కాలంలో ఆ రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి దాన్ని వాడుకునే ప్రయత్నం కాంగ్రెస్ కూడా చేసింది. అయినప్పటికీ కూడా ఆయన చెదలేదు బెదలేదు, అన్నతోనే ఉన్నాడు. ఏదో చిన్న చిన్న గ్యాప్స్ వచ్చినప్పటికీ తర్వాత మళ్ళీ అన్నకాడికే వచ్చాడు. వాళ్ళ కుటుంబం ఒకటిగా ముందుకి వెళ్ళిందని చెప్పాలి. ఎక్కడైతే వాళ్ళ తండ్రి తల్లి సమాధులు ఉన్నాయో అక్కడే అంత్యక్రియలు జరగబోతున్నట్టు నారావారిపల్లిలో తెలుస్తూ ఉంది. రామ్మూర్తి నాయుడు గారి గురించి ఆ చంద్రగిరి నియోజకవర్గంలో కూడా చాలా మంచి పేరు ఉంది. అక్కడ ప్రజలు వాళ్ళ పాత మిత్రులు కూడా తలుసుకొని అందరూ బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఆయన ప్రజలతో చాలా చురుగ్గా కలిసిపోతాడని, ఎవరికి ఏ సహాయం అడిగినా చేసేవాడని, అందరితో చాలా మంచిగా ఉండేవాడని, పలకరించేవాడని, కలిసిపోయేవాడనేటువంటిది కూడా ఆయనకున్నటువంటి పేరు. కేవలం అనారోగ్య సమస్యల వల్ల ఆయన జనాలకు దూరం అయ్యారు తప్ప ఆరోగ్యం బాగున్నప్పుడు చాలా యాక్టివ్గా టీడీపీలో ఉండేవాళ్ళు అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. ఏదేమైనా సరే ఇది ఒక విషాదకరమైన వార్త. నారావారి కుటుంబాన్ని ప్రేమించే వాళ్ళందరికీ కూడా ఒక బాధాకరమైన వార్త అని చెప్పేసి చెప్పక తప్పదు.